Welcome to Bhushan sir classes. ఈరోజు మనం గ్రూప్ వన్కు సంబంధించిన సుప్రీంకోర్టు, హైకోర్టు జడ్జిమెంట్ల నేపథ్యంలో మనం ఏం నేర్చుకోవాలి, రాబోయే గ్రూప్ వన్కి మనం ఏ విధంగా తయారై ఉండాలి, ఇలాంటి అంశాలను ఈ వీడియోలో చర్చించబోతున్నాం. మొదటిసారి నా వీడియోను చూస్తున్నట్లయితే, నా ఛానల్ను వీక్షిస్తున్నట్లయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి తాజా సమాచారం మరియు వివిధ నోటిఫికేషన్లు, వాటికి సంబంధించిన సమాచారం మీకు అందుబాటులోకి వస్తుంది. సో మనకు రాష్ట్రంలో గ్రూప్ వన్ అనగానే ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో అది కోర్టు మెట్లను ఎక్కడం జరుగుతుంది. స్వయంగా దానికి ప్రత్యక్ష సాక్షి నేనే. నాలుగు సందర్భాలు నేను గమనించాను. మొత్తంగా మూడు ఎగ్జాములు, ఒకటి రీ ఎగ్జామ్ వల్ల మొత్తం నాలుగు సందర్భాలు. రెండు వేల ఎనిమిది, రెండు వేల పదకొండు, రెండు వేల పదకొండు రీ ఎగ్జామ్ రెండు వేల పదహారు మరియు రెండు వేల ఇరవై నాలుగు. సో ఈ నాలుగు సందర్భాలను దగ్గరుండి స్వయంగా మెయిన్స్ రాసి, స్వయంగా వాతావరణం అంటే మన సొసైటీలో జరుగుతున్న అంశాలను దగ్గరుండి చూశాను. దానివల్ల చాలా ప్రభావితానికి గురయ్యాను. సో క్లియర్గా గమనిస్తే మరి వీటి నుండి మనం ఏం నేర్చుకోవాలి? అక్కడ క్లియర్గా సుప్రీంకోర్టు ఉన్న కేసులన్నిటి డిస్మిస్ చేసింది. ఇక్కడ హైకోర్టు డివిజన్ బెంచ్ ఉన్న కేసులన్నీ డిస్మిస్ చేసింది. సో మొత్తంగా ఎవరైతే అనుకున్నారో దాదాపుగా తొంభై శాతానికి పైగా జీవో ట్వంటీ నైన్ ఖచ్చితంగా న్యాయం చేస్తుంది, నోటిఫికేషన్ రద్దు చేస్తుంది, మళ్ళీ తిరిగి నిర్వహిస్తుందనే ఆశావాహ దృక్పథంతో ఎవరైతే ఉన్నారో, ఇంక్లూడింగ్ మీ, నేను కూడా, కానీ అందరి ఆశలకి అది గండి కొడుతూ విరుద్ధమైన జడ్జిమెంట్ని ప్రకటించడం జరిగింది. అంటే క్లియర్గా టీజీపీఎస్సీకి అనుకూలమైన నిర్ణయం రావడం జరిగింది. కాబట్టి టీజీపీఎస్సీ ఫలితాలు ఇవ్వడానికి తలామునకలై ఉంది. సో మరి ఈ నేపథ్యంలో మనకు ఈ జడ్జిమెంట్ నుండి మనం ఏం నేర్చుకోవాలి? సో దీన్ని మనం ప్రధానంగా మూడు వర్గాలను ఆధారంగా చేసుకొని మనం గమనించవచ్చు. అందులో మొదటిది కొత్త అభ్యర్థులు అంటున్నాం. సో కొత్త అభ్యర్థులు రెండు రకాల దృక్పథాలు కనబడతాయి. కొంతమందిలో ఏంటి, అసలు రాష్ట్రంలో గ్రూప్ వన్ అనగానే కోర్టు కేసులతో ఉంటుంది, అది తొందరగా కాదు, సంవత్సరాల కాలయాపన అనేది జరుగుతుంది. మరి ఈ సంవత్సరాలనే మనం యూపీఎస్సీలో పెడితే మనం ఖచ్చితంగా అనుకున్న సర్వీస్కు వెళ్ళవచ్చు అనుకున్నాం కొంతమంది. రెండో వర్గం యూపీఎస్సీ ఒకటి లేదా రెండు సార్లు రాశారు, అది చదవడం మన వల్ల కాదు, దాని ద్వారా మన లక్ష్యాన్ని చేరుకోలేము, ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి మరొక మార్గం గ్రూప్ వన్ అనుకునే వర్గం కూడా ఉంటుంది. సో మరి ఇలాంటి సందర్భంలో కొత్త అభ్యర్థులు ఏం నేర్చుకోవాలి? సో ఎలా తదుపరి గ్రూప్ వన్కి సన్నద్ధ కావాలి? గమనిస్తే మొదటి అంశాన్ని గమనించండి. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో నిర్వహించబడిన గ్రూప్ వన్లో ఉన్న ప్రశ్నల సరళిని బాగా గమనించండి. ఆ ప్రశ్నల సరళి గ్రూప్ వన్ అనేది యూపీఎస్సీని మించి వచ్చింది. ప్రతి ప్రశ్న విశ్లేషణాత్మకంగా వచ్చింది. ఏ ప్రశ్న డైరెక్ట్గా కనబడలేదు, ఏ ప్రశ్న డైరెక్ట్గా కనబడలేదు. అంటే ఐదు పేపర్లో ఉన్న ప్రతి పదిహేను ప్రశ్నలు జనరలిస్ట్లో ఉన్నది డిఫరెంట్ అప్రోచ్లో వచ్చింది.
సో మొత్తంగా ప్రతి ప్రశ్న విశ్లేషణాత్మకంగానే వచ్చింది. అంటే అప్పటికప్పుడు మనకున్న పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తూ, అప్పటికప్పుడు ఆలోచిస్తూ, ఎగ్జామినర్ ఏం కోరుకుంటున్నాడో ఊహిస్తూ, ఈ మూడింటిని మిళితం చేస్తూ రాయవలసి ఉంటుంది. సో ఇక్కడ బెనిఫిట్ ఎవరయ్యారు కావచ్చు, కావడానికి అవకాశం ఉండే అంటే అందులో సీరియస్ మరియు సీనియర్ అభ్యర్థులు బెనిఫిట్ కావడానికి అవకాశం ఉండే. వీరితో పోల్చుకుంటే, కొత్త అభ్యర్థులతో పోల్చుకుంటే, కొత్త అభ్యర్థులు సీరియస్ అభ్యర్థులతో పోల్చుకుంటే సీనియర్స్ ఇప్పటి పేపర్ దృష్ట్యా, ప్రశ్నల సరళి దృష్ట్యా కొద్దిగా బెనిఫిట్ అయ్యారు. వన్ టూ పర్సెంట్ ఎక్కువనే బెనిఫిట్ అయ్యేవారు. కానీ ఇందు ఈ మూడు వర్గాల్లో అత్యధికంగా లాస్ అయింది ఎవరు అంటే సీనియర్ అభ్యర్థులే. ఎందుకు మనం గమనించవచ్చు అండి. కాబట్టి ఇక్కడ ఏం చేయాలి, కొత్త అభ్యర్థులు ప్రశ్నల సరళిని గమనిస్తూ మన ప్రిపరేషన్లో చాలా చాలా మార్పులు తీసుకురావాలి. ఆ మార్పులు తీసుకురావడానికి కావాల్సిన మెటీరియల్ను గ్యాదర్ చేయాలి. సో మరి మెటీరియల్ ఎక్కడ అవైలబిలిటీలో ఉంది? అందరికీ టీజీపీఎస్సీ క్లియర్గా చెప్పింది ఈ గ్రూప్ వన్ కేసుల సందర్భంలోనే అకాడమీ అనేది అంత అథెంటికేటెడ్ కాదు, అది మార్పు లేదు కాబట్టి అథెంటికేటెడ్ కాదు అని చెప్పింది. అది ఇక్కడ విషయాన్ని గమనిస్తే అకాడమీ పూర్తిగా అథెంటికేటెడ్ కాదు అని చెప్పలేదు, అది కాలానుగుణంగా అప్డేట్ కాదు కాబట్టి ఆ సోర్స్ను అంత ప్రామాణికంగా తీసుకోలేము అని చెప్పింది. సరే, ఏది ఏమైనప్పటికీ సో మనకు ఉన్న ఏకైక సోర్స్ ఏంది? అకాడమీ. ఎందుకు నేను అకాడమీని చెప్తున్నాను అంటే మీరు తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ చరిత్రను గమనించండి, ఇవి ఎక్కడ అవైలబిలిటీలో ఉండవు. సో మొన్న మనకు గ్రూప్ త్రీ గ్రూప్ టూలో ఎగ్జామ్లో ప్రశ్నలు చూడండి, దాదాపుగా అవి మనం విన్నట్టు, చూసినట్టు, చదివినట్టు కూడా లేవు. సో ఇప్పుడే అట్లుంటే రేపు భవిష్యత్ పేపర్ ఎట్లుండవచ్చు. కాబట్టి మనం దీనికి అథెంటికేటెడ్గా ఉన్న ఏకైక source, one and only source ఏంటిది? అకాడమీ అవుతుంది. వీటితో పాటుగా ప్రొఫెసర్స్ ఉన్నారు, అంటే ప్రొఫెసర్ జయశంకర్ కానీ, కోదండరాం లాంటి వాళ్ళు కానీ, ఇంకా రావి నారాయణ రెడ్డి కానీ, ఇలాంటి వ్యక్తులు ఉన్నారు. అలాంటి పుస్తకాలను తీసుకొని చదివే ప్రయత్నం చేయాలి. చేయడం వల్ల ఆ మ్యాటర్ని గ్యాదర్ చేసుకుంటూ ఆ ప్రశ్న సరళికి, ఆ ప్రశ్న యొక్క భాగం అంటే సిలబస్లో ఉన్న ఆ భాగానికి యాడ్ చేసి పెట్టుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా సోర్స్ను గ్యాదర్ చేయాలి. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ప్రతి పేపర్ను మీ దగ్గర పెట్టుకొని విశ్లేషణాత్మకంగా ఒక్కొక్కసారి చూసుకోవాలి. దానికి కావాల్సిన ఆన్సర్, మోడల్ ఆన్సర్ రాసి పెట్టుకోవాలి. అంటే ఇన్స్టిట్యూట్ మీద డిపెండ్ అయ్యే పరిస్థితి ఇప్పుడు లేదు, స్వతహాగానే ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. క్లియర్? మరి ఎంత, ఎప్పుడు రావచ్చు నోటిఫికేషన్, ఎన్ని రావచ్చు, ఆ విషయాన్ని గమనిద్దాం. రెండోది గమనిస్తే సీరియస్ అభ్యర్థులు అంటున్నాం. సో ఈ నోటిఫికేషన్ ద్వారా నాకు తెలిసి ఈ నోటిఫికేషన్ ద్వారా లాస్ అయిన వ్యక్తుల్లో రెండో భాగం అంటే మెజారిటీలో second majority, first majority senior, second majority ఏమవుతున్నారు, సీరియస్ అభ్యర్థులు అవుతున్నారు. సీరియస్గా ప్రిపరేషన్ కొనసాగిస్తూనే ఉన్నారు. అలాంటి సందర్భంలో ఈ కేసుల నేపథ్యం జీవో ట్వంటీ నైన్ ఖచ్చితంగా నోటిఫికేషన్ రద్దు చేయబడుతుంది అని ప్రొపగాండా బాగా ప్రొవోక్ అయింది, బాగా అది వ్యాప్తించింది. అది వాస్తవమే, అందులో ఉన్నది వాస్తవం ఉంది, జెన్యునిటీ ఉంది. కానీ అది వచ్చిన తీర్పు ఏంటిది? క్లియర్. కాబట్టి గమనిస్తే ఈ సీరియస్ అభ్యర్థులు కూడా తమ ప్రిపరేషన్ ఆపేశారు, సడన్గా ఆపేశారు.
రెండవది, సరే వాళ్ళు ఎంతవరకు కొంతవరకు చదువుకున్నారు, ఆ చదివిన ప్రశ్న సరళి అక్కడ వచ్చిందంటే వాళ్ళ బిహైండ్గా వచ్చినాయి చూడండి క్వశ్చన్లు. కాబట్టి ఆ కన్ఫ్యూజ్నెస్, ఈ కేసుల పరంపర, బయట జరుగుతున్న ప్రొపగాండా, ఇలాంటి నేపథ్యంలో వాళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళ అటెంప్ట్ ఇవ్వలేకపోయారు. కాబట్టి వీళ్ళు కూడా ఖచ్చితంగా కాలానుగుణంగా అంటే ప్రశ్న సరళికి అనుగుణంగా సిలబస్ని గ్యాదర్ చేసుకోవాలి, మెటీరియల్ని గ్యాదర్ చేసుకోవాలి, ప్రశ్నలు గ్యాదర్ చేసుకోవాలి, వాటికి సంబంధించిన మ్యాటర్ని రాసుకుంటూ ప్రొఫెసర్లతో ఎక్కువ మమేకమై ఉండే ప్రయత్నం చేయాలి. అంటే మీకు మీకు అందుబాటులో ఉన్న ప్రొఫెసర్ దగ్గరికి వెళ్ళి, సీనియర్ అభ్యర్థుల దగ్గరికి వెళ్ళి వాటి యొక్క కరెక్షన్ చూసుకోవాలి. సో ఈ ప్రశ్నకి ఇంత సరిపోతుందా సార్, ఇలా రాయవచ్చు, అవి మనం చూసుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే కొత్త అభ్యర్థులతో పోల్చుకుంటే ఇక్కడ ఫెచ్చింగ్ ఉంది. ఇలాంటి ప్రశ్నలు వచ్చినప్పుడు సీనియర్స్కి సీనియర్కి చాలా ఫెచ్చింగ్ దొరుకుతుంది. కొత్త అభ్యర్థి దొరకదని కాదు, వాళ్ళతో పోల్చుకుంటే వన్ ఆర్ టూ పర్సెంటేజ్ ఎక్కువనే ఉంటుంది సీనియర్కి. కాబట్టి మూడో వర్గం అత్యధికంగా ఈ నోటిఫికేషన్ ద్వారా లాస్ అయిన వర్గం ఎవరంటే సీనియర్ వర్గం. ఎందుకంటే విద్యార్థులు లేవనెత్తిన ప్రశ్న, అభ్యర్థులు లేవనెత్తిన ప్రశ్నలు అనేవి న్యాయబద్ధంగా ఉన్నాయి, వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఒకటి లేదా రెండు ఎగ్జామ్లను ప్రిపేర్ అవుతున్నారు, రాసి ఉన్నారు, రాసిన అనుభవం ఉంది, ఈ కోర్టు కేసును చూసిన అనుభవం ఉంది. ఈ దృష్ట్యా ఈ అంశం అనేది ఖచ్చితంగా నోటిఫికేషన్ని, ఖచ్చితంగా ఎగ్జామ్ని పోస్ట్ పోన్ చేస్తుంది. కాబట్టి పూర్తి స్థాయిలో వాళ్ళు తమ ప్రిపరేషన్ బంద్ చేశారు. కాబట్టి ఇప్పుడేం చేయాలి? సీనియర్ అభ్యర్థులకి రాబోయే నోటిఫికేషన్ చివరి నోటిఫికేషన్. నాకు తెలిసి ఈ నోటిఫికేషన్లో డిఎస్పికి మ్యాక్సిమం చాలామంది ఎలిజిబుల్గా ఉండరు. సో అయినప్పటికీ ఆర్డీఓ లాంటి పోస్టులు అన్నిటికీ ఎలిజిబుల్ ఉంటారు, డిఎస్పి తప్ప. కాబట్టి మనం ఏం చేసుకోవాలి? Do or die సిచ్యువేషన్లోకి వెళ్ళాలి. సో do or die సిచ్యువేషన్లోకి వెళ్ళి ఇదే చివరి నోటిఫికేషన్, ఇదే నాకు ఖచ్చితంగా రావాల్సిన నోటిఫికేషన్ అని భావిస్తూ మన ప్రిపరేషన్ కొనసాగించాలి. ఇక్కడ ఓవర్ వ్యూలో గమనిస్తే మనం ఏం చేయాలి? రాష్ట్రంలో గ్రూప్ వన్ అంటేనే కోర్టు కేసులతో ముడిపడి ఉంటుంది. కాబట్టి వాటిని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఇకనైనా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సో ఏం జరుగుతుందో మనకు అర్థమవుతుంది. కాబట్టి దాన్ని మనం పక్కన పడేయండి. మనకు కావాల్సింది ఒక గ్రూప్ వన్ ఆఫీసర్. కాబట్టి ఏం చేయాలి? మనం నోటిఫికేషన్లో ఖచ్చితంగా ఫోకస్ చేస్తూ మనం మన ప్రిపరేషన్ని కొనసాగించాలి. సో ఈ సందర్భంలో మనము ఏపీజే అబ్దుల్ కలాం చెప్పిన మాటలను గుర్తుంచుకోండి. ఏమన్నాడు ఏపీజే అబ్దుల్ కలాం? నేను బెస్ట్, ప్రతి సందర్భంలో నేనే బెస్ట్ అనుకోండి. ఒక వ్యక్తి ముందు కాదు, నీకు నువ్వు అనుకోవాలి. ఒకరితో కంపారిటివ్ చేసి అనుకోకూడదు, కంపారిటివ్ ఎప్పుడు చేసుకోకూడదు. సో నేను బెస్ట్, నేను బ్యూటిఫుల్, సో ఏదైనా నేను సాధించగలను. మూడోది. నాలుగు, నేనే విజేతను, ఖచ్చితంగా నేను విజేతను, విజయ విక్టరీ సాధిస్తాను. ఐదు, దేవుడు నాకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు. సో ఈ ఐదు అంశాలను ప్రతిరోజు ఉదయాన్నే, ప్రతిరోజు పడుకునే సందర్భంలో మననం చేసుకోవడం ద్వారా నీకంటూ ఒక నమ్మకం ఏర్పడుతుంది, నీకంటూ ఒక ధైర్యం అనేది క్రియేట్ అవుతుంది. సో మనం జడ్జిమెంట్లను మార్చలేం, వాటిని మనం కాలరాయలేం, ఎందుకంటే అవి అత్యున్నత న్యాయస్థానాలు, అటు సుప్రీం అండ్ హైకోర్టు అత్యున్నత న్యాయస్థానాలు. ఆ జడ్జిమెంట్ మనం తూచా తప్పకుండా పాటించాల్సిందే. కాబట్టి జరిగింది గతం గత, దాన్ని పట్టే పక్కన పడేయండి. నోటిఫికేషన్ ఖచ్చితంగా మార్చి లేదా ఏప్రిల్ వరకు రావడానికి అవకాశం ఉంది. సో ఎన్ని రావచ్చు అంటే రెండు వందల యాభై వరకు రావచ్చు. రెండు వందల యాభై అని ఎందుకు అంటున్నాను అంటే రెండు వందల వరకు గ్రూప్ వన్లో ఉన్నాయి, మిగిలిన యాభై టు అరవై ఏమున్నాయి? అసిస్టెంట్ కన్జర్వేటివ్ ఫారెస్ట్ ఆఫీసర్స్ ఉన్నాయి. ఇవి సైన్స్ బ్యాక్గ్రౌండ్తో కూడిన డిగ్రీ మాధ్యమాన్ని కలిగిన అభ్యర్థులకు అది ఫేవర్గా ఉంటుంది. క్లియర్గా నోటిఫికేషన్ ఇచ్చారు. ఏసీఎఫ్ అనేది సపరేట్గా రాదు, అది గ్రూప్ వన్లో భాగంగానే ప్రిలిమ్స్లో భాగంగానే రెండింటికి ఒకసారి నిర్వహిస్తారు. ఎట్లయితే యూపీఎస్సీ ఐఎఫ్ఎస్కు నిర్వహిస్తుందో ప్రిలిమ్స్ నిర్వహించిన తర్వాత రెండింటికి సపరేట్ మెయిన్స్ జరుగుతున్నాయి, అదే కోణంలో జరిగే అవకాశం ఉంది ఇక్కడ. కాబట్టి ఆ పోస్టును కనుక కలుపుకుంటే రెండు వందల యాభై వరకు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే నోటిఫికేషన్లో మీరు గ్రూప్ వన్ సాధిస్తారని కోరుకుంటూ మీ భూషణ్ సార్.